హాయ్ అండి, ఇంట్లో ఒక టబ్బులో వేసానండి మెంతులు. ఇలా కూర అనేది ఎక్కువగా వచ్చింది, కర్రీ చేసుకుందాము. మెంతికూర వేసేటప్పుడు మట్టి ఇసుక కలిపి వేసినట్లయితే త్వరగా వస్తుందండి మెంతులు. పెద్ద మెంతమైనా చిన్న మెంతమైనా ఇలా కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. పెద్ద మెంతం నేను తీసుకున్నాను. పెద్దగా అయ్యాక రూట్స్ అన్నీ కట్ చేసి శుభ్రంగా ఇసుక లేకుండా నాలుగైదు సార్లు కడిగేసుకొని సన్నగా కట్ చేసి సైడ్ పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని నువ్వులు కొబ్బరి వేయించి మిక్సీ జార్లో తీసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకున్నాను. కొద్దిగా సోంపు సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డలు తీసుకొని సన్నంగా కట్ చేసి వేసుకోవాలి. మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, నువ్వులు, కొబ్బరి ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఓ మూడు నాలుగు స్పూన్ల వరకు పెరిగేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఆ పోపంతా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ బాగా వేపుకోవాలి. టేస్ట్ అయితే ఇంక చెప్పలేమండి, అంత బాగుంటుంది. చాలామంది మెంతికూర అంటేనే చేదని చెప్పి వండుకోరు. ఇలా ట్రై చేయండి, చేదు అస్సలు ఉండదు. మనకి మెంతికూర ఎంత బాగా వేపుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. చేదు అస్సలు ఉండదండి, పెద్ద మెంతమైనా చిన్న మెంతమైనా. మీరు సన్నంగా అవ్వాలనుకునే, రోగనిరోధక శక్తి పెరగాలనుకునే మెంతులు అనేది చాలా మంచిదండి. నైట్ ఒక స్పూన్ మెంతులు నానబెట్టి మార్నింగ్ నవిలేసి మింగేయండి పరగడుపున. చక్కగా చాలా మంచి బాడీ అనేది మీకు తయారవుతుంది. సన్నగా స్లిమ్ అయిపోతారు అసలు, అంత బాగుంటుంది. డైలీ చెయ్యండి. అట్లనే మెంతికూర ఇలా రోటీ అయినా రైస్ అయినా వండుకొని చూడండి. నేను రైస్లోకే వండుతున్నాను. పోపంతా వేగిన తర్వాత మెంతికూర వేసి బాగా కలుపుకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు వేపుతూనే ఉండాలి. తర్వాత ఈ రుబ్బు పెట్టుకున్న పెరుగు, నువ్వులు, కొబ్బరి వేసుకొని మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి, ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి దాంట్లో ఉన్న ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే చక్కగా ఏగిపోతుంది. మనకి ఎండు కొబ్బరిలో ఆయిల్ వస్తుంది, నువ్వుల్లో ఆయిల్ వస్తుంది, మనం వేసుకునే పోపులో ఆయిల్, ఈ మూడు ఆయిల్ కలిపి చక్కగా రుచిని మరింత పెంచుద్దండి. చాలా చాలా బాగుంది. ఇలా రైస్లోకి అయితే అద్దరిపోయింది. చపాతీ అయినా బాగుంటుంది, చేదైతే అస్సలు లేదండి. మంచి కొబ్బరి నువ్వుల సువాసనతో మనం ఎంత తింటున్నామో కూడా తెలియదండి, అంత టేస్ట్గా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంట్లో వేసుకొని మన చేతులతో మనం పండించుకొని ఏ కర్రీ వండుకొని తిన్నే అదొక ఆనందం అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది. ఆకుకూరలు ఇంట్లో త్వరగా వస్తాయి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. అండి, సొరకాయ కర్రీ చేసుకుందాము. ఎప్పుడైనా సరే బీరకాయ కానీ సొరకాయ కానీ మనం వండేటప్పుడు పచ్చి కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి పాలు కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇలా పీలర్ తీసుకొని పైన తోలంతా పీల్ చేసుకొని లోపల గింజలు కొంచెం ముదురుగా ఉంటే తీసేయాలి. నేను తీసేస్తున్నాను. ఇవి చక్కగా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ముక్కలు తరిగి పెట్టుకోండి. ఇలా నేనైతే చిన్నగా కట్ చేసుకున్నాను. మనం సొరకాయ సాంబార్ అయినా బాగుంటుంది, ఇలా కర్రీ అయినా చాలా చాలా బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను. సన్నంగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, కొద్దిగా కరివేపాకు, కాస్త పోపు వేగే వరకు వేపేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. కలిపి స్టవ్ మీడియంలో పెట్టి మూత పెట్టుకోవాలి. మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చిలు మాత్రమే వేసుకోండి, బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసుకున్నాను. ఒక రౌండ్ తిరిగిన తర్వాత రెండు టమాటాలు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం సొరకాయ మూత తీసుకున్నాం కదా, వాటర్ అంతా కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతుంది. సొరకాయలో ఎక్కువగా వాటర్ ఉంటుంది, త్వరగా ఉడికిపోతుంది. మీరు బీరకాయ కానీ ఇలా సొరకాయ కానీ సేమ్ ప్రాసెస్తో వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాము. ఈ గరం మసాలా కూడా ఇంట్లో చేసుకునేదేనండి, వీడియో ఉంది, ఎవరికైనా కావాలంటే గరం మసాలాని కొట్టగానే వస్తుంది, ట్రై చేయండి. బాగా కలిపేసి ఒక మూడు సెకండ్లు మూత పెట్టుకుంటే మనకి ఆ మసాలా అనేది కర్రీకి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేను రైస్లోకి చేశానండి. చూశారు కదా, వేడి వేడిగా సొరకాయ కొబ్బరి రైస్తో సూపర్ టేస్ట్ అండి. చపాతీ అయినా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అమృతంలాగా ఉందండి, అంత బాగుంది టేస్ట్. ఒక్కసారి మీకు నచ్చితే ట్రై చేయండి.